హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సీరియల్లోకి వెళ్తే మీరా ఇక ఎలాగైనా అపూర్వ మంచిదని చెప్పేసి భూమికి చెప్తూ ఉంటుంది. వదిన ఇంటి గురించి ఆలోచిస్తుంది అన్నయ్య, ఎలాగైనా జైలు నుంచి వదినని తీసుకొని రాండి అని అంటుండగా, అవును అది పిచ్చిది, ఇంటి గురించి నా గురించి మాత్రమే ఆలోచిస్తుంది, ఇక ఎలాగైనా అపూర్వను బయటికి తీసుకొస్తా అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా, అది కాదు నాన్న నేను చెప్పేది కాస్త వినండి అని అంటుండగా, ఇక నేను ఏం చెప్పినా వినను భూమి, ఎలాగైనా అపూర్వను బయటికి తీసుకురావాలి అనే విధంగా అనుకుంటూ ఉంటాడు. భూమి అక్కడి నుంచి తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. అసలు అపూర్వను బాగా నమ్ముతున్నారు, ఎలాగైనా నిజాన్ని కళ్ళ ముంగట కనిపించినా కూడా అపూర్వ మాత్రం అది అబద్ధం లాగానే క్రియేట్ చేస్తుంది. ఇప్పుడు మళ్ళీ వస్తే ఏం జరుగుతుందో ఏంటో అనే విధంగా అనుకుంటూ ఉంటుంది భూమి. భూమిది సెకండ్ కాంపిటీషన్. ఇక మరోవైపేమో తెల్లారంగానే శరత్చంద్ర లాయర్ని తీసుకొని స్టేషన్కి వెళ్తాడు. బెయిల్ పేపర్ తీసుకొని వెళ్ళిన తర్వాత వెంటనే ఇక ఆ బెయిల్ మంజూరు చేసి డబ్బులు పోసి ఏకంగా అపూర్వను బయటికి తీసుకొని వస్తాడు.
అప్పుడు అపూర్వ చాలా బాధపడుతూ ఏం తెలియనట్టుగా, బావా నేను ఇదంతా ఎందుకు చేశానంటే నీ గురించే బావా, ఎందుకంటే ఈ పెళ్ళి అనేది నీకు ఇష్టం లేదు కదా, అందుకే నీ గురించి నిన్ను మనసులో పెట్టుకొని నిన్ను పిచ్చిగా ప్రేమిస్తున్నాను కనుకే ఇలా చేశాను బావా, అంతేకాని అక్కడ నీ పరువు తీయాలని కాదు అనే విధంగా అంటుండగా, నాకు తెలుసు అపూర్వ, నువ్వు ఇంటి గురించి కుటుంబం గురించి నా గురించి ఆలోచిస్తావని నాకు బాగా తెలుసు, అందుకనే నీది ఏ తప్పు లేదని అందుకే నిన్ను జైలు నుంచి వెళ్ళి బయటికి తీసుకొచ్చాను. అయినా భూమి నన్ను ఎప్పుడు అర్థం చేసుకుంటుంది బావా, అయినా నీకు పెళ్ళి ఇష్టం లేదు, అయినా నువ్వు పెళ్ళికి ఒప్పుకున్నావు, కాకపోతే నువ్వు బాధపడుతుంటే నేను చూస్తూ ఉండలేను కదా బావా,
ఇదంతా చేశాను బావా అని చెప్పేసి అంటుంది. సరే అపూర్వ అని చెప్పేసి వెంటనే ఇంటికి వెళ్తారు. ఈలోపు కాంపిటీషన్కి బయలుదేరుతూ ఉంటుంది. ఇక అదే సమయానికి అపూర్వ ఎదురు పడుతుంది భూమికి. అప్పుడు భూమిని చూస్తూ మనసులో అనుకుంటుంది, ఓసై నువ్వు ఎలాగైనా నన్ను స్టేషన్ దాకా వెళ్ళి ఒకరోజు నన్ను జైల్లో ఉంచావు కదా, ఇంతకింత నీ మీద పగ ఎలా తీర్చుకోవాలని నాకు బాగా తెలిసే, ఏదో ఒక దెబ్బ కొట్టబోనా అని చెప్పేసి మనసులో అనుకుంటుంది. ఈలోపు ఇక నాన్న సెకండ్ కాంపిటీషన్ ఉంది కదా వెళ్తున్నానని చెప్పేసి అంటుంది. ఆల్ the best అమ్మా, ఈ సెకండ్ కాంపిటీషన్లో కూడా నువ్వే విన్నర్ కావాలి. సరే నాన్న అని చెప్పేసి అపూర్వం చూస్తూ కోపంతో వెళ్ళిపోతూ ఉంటుంది. ఓహో ఇప్పుడు సెకండ్ కాంపిటీషనా, నువ్వు ఎలా గెలుస్తావో నేను చూస్తానే అని వెంటనే తన రూమ్లోకి వెళ్ళి ఫ్రెషప్గా ఏం తిన్నావో ఏంటో అని చెప్పేసి ఈ విధంగా శరత్చంద్ర అంటుండగా, సరే బావా నేను ఫ్రెషప్ అవుతా అని చెప్పేసి లోపలికి వెళ్తుంది. ఈలోపు సాధనకు ఫోన్ చేస్తుంది అపూర్వ. ఇప్పుడు భూమి సెకండ్ కాంపిటీషన్కి వస్తుంది. ఎలాగైనా భూమి పార్ట్నర్ ఉంటాడు కదా, వాణ్ణి ఇక మత్తులోకి దించి సెకండ్ కాంపిటీషన్లో భూమి విన్నర్ కాకుండా చెయ్యి సరే అని చెప్పేసి ఇక సాధన అపూర్వకు మాట ఇస్తుంది. అదే సమయానికి సెకండ్ కాంపిటీషన్ ఇక వెంటనే గగన్ భూమిని తీసుకొని వస్తాడు. ఈలోపు అనౌన్స్ చేస్తూ ఉంటారు. ఫస్ట్ కాంపిటీషన్లో కావ్య అని చెప్పేసి వాళ్ళు డ్యాన్స్ వేసిన తర్వాత సెకండ్ కాంపిటీషన్లో ఇక భూమి అని చెప్పేసి అనౌన్స్ చేస్తుండగా ఇక్కడ వెంటనే సాధన ఇక భూమితో పార్ట్నర్గా ఉన్న అతనికి వెంటనే ఒక కొబ్బరి బొండంలో డ్రింక్ కలిపి వేరే బాయ్తో పంపిస్తుంది. అదే సమయానికి ఇక బాయ్తో పంపించిన తర్వాత భూమి పార్ట్నర్ అది తాగి ఒక్కసారిగా ఆ చైర్లో అలాగే పడుకుంటాడు. ఇక్కడ మాత్రం కాంపిటీషన్లో సెకండ్ పార్టిసిపేట్ చేయడానికి భూమి అనౌన్స్ చేస్తూ ఉంటారు. ఇక్కడ వెంటనే ఇక అలా పిలుచుకుంటూ భూమి గదిలోకి వచ్చేసరికి ఒక్కసారిగా అలా మత్తులో ఉండిపోతాడు. పిలుస్తుండగా పలకరు. అయ్యో ఇప్పుడు ఎలా, ఈ సెకండ్ కాంపిటీషన్లో విన్నర్ అయితేనే కదా ఇక నేను అనుకున్నది సాధించగలనని చెప్పేసి కంగారు పడుతూ ఇప్పుడు నాతో డ్యాన్స్ చేస్తారు ఎవరని చెప్పేసి భయపడుతూ ఉంటుంది. ఈలోపు సాధన ఎదురు పడుతుంది. ఏంటి భూమి, సెకండ్ కాంపిటీషన్లో ఎలా గెలవాలని చెప్పేసి భయపడుతున్నావా? నీ పార్ట్నర్ మొత్తం కుప్పకూలిపోయిందా? ఎందుకు కూలను? ఎందుకంటే ఈ గెలుపు నాదే, ఇక నువ్వు ఎలా గెలుస్తావో నేను చూస్తాను. ఫస్ట్ కాంపిటీషన్లో గెలిచానని చెప్పేసి చాలా సంతోషపడ్డావు కదా, ఇప్పుడు సెకండ్ విన్నర్ నేనే అవుతాను. అయినా నీ పార్ట్నర్ నీకు డ్యాన్స్ వెయ్యరు కదా, నువ్వు ఒక్కదాన్ని వేస్తే సరిపోదు, ఎందుకంటే ఇది కాంపిటీషన్ పార్ట్నర్గా వేయమని అనౌన్స్ చేశారు కదా అని భయపడుతుండగా ఏమైంది భూమి, అక్కడ అనౌన్స్ చేస్తున్నారని గగన్ వస్తాడు. బావా ఇది సంగతి అని ఇక వెంటనే పార్ట్నర్ గురించి చెప్పిన తర్వాత సరే భూమి ఇక ఇప్పుడు ఏం చేద్దాం బావా, ఒక పని చేద్దామా? ఏంటి భూమి త్వరగా చెప్పు. ఏం లేదు బావా, ఇప్పుడు నువ్వు నేనిద్దరం కలిసి డ్యాన్స్ చేద్దాం. ఏంటి నేనా? అవును బావా, ప్లీజ్ బావా, ఇప్పటిదాకా నాకు తోడుగా నీడగా ప్రతి దాంట్లో నా ముందడుగు వేసి నన్ను నడిపించావు. ఇప్పుడు ఈ కాంపిటీషన్లో కూడా నువ్వే నన్ను విన్నర్ చేయాలి బావా అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా, అది కాదు భూమి ప్లీజ్ బావా అంటుండగా సరే అని చెప్పేసి ఈలోపు ఇక సెకండ్ కాంపిటీషన్లో భూమి టీం అని చెప్పేసి పిలుస్తుండగా వెంటనే స్టేజ్ దగ్గరికి భూమి గగన్ ఇద్దరు కలిసి డాన్స్ చేస్తుండగా సాధన చూసి షాక్ అయిపోతుంది. ఇక అపూర్వ మాత్రం ఎలాగైనా సెకండ్ కాంపిటీషన్లో భూమి గెలవదని చెప్పేసి నవ్వుకుంటూ ఉంటుంది. ఈలోపు సాధనకు ఫోన్ చేస్తుండగా సాధన వెంటనే ఫోన్ పట్టుకొని బయటకు వస్తుంది. ఏంటి ఆ భూమి డాన్స్ చేయట్లేదు కదా, చాలా ఏడుస్తుంది కదా, ఎక్కడా అసలు తను ఏడవడం కాదు స్టేజ్ మీద డాన్స్ వేస్తుంది, ఏమంటున్నావు? అవును ఆ గగన్ ఇద్దరు కలిసి
స్టేజ్ మీద డ్యాన్స్ చేస్తున్నారు. ఇప్పుడు సెకండ్ కాంపిటీషన్లో ఎవరు గెలుస్తారో ఏంటో అని అనేసరికి వెంటనే కాల్ కట్ చేస్తుంది. ఒసే భూమి, ఎక్కడైనా ఆ గగన్ గాడు నీకు అండగా ఉంటున్నాడే, అందుకని వాడు నీ జీవితంలోకి వస్తేనే నీ జీవితం మారిపోతుంది. అందుకే నీ లైఫ్లో రాకుండా చెయ్యాలనే ఇక నేను ఏం చేయబోతున్నావో నువ్వు ఊహించందే చేయబోతున్నానే. మీ ఇద్దరికి పెళ్ళి కాకుండానే ఇక బావను అడ్డు పెట్టుకొని నిన్ను ఎలా ఏడిపించబోతున్నా చూడు అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటుంది ఆ పూర్వ. అలా కాంపిటీషన్ అయిపోయిన తర్వాత కావ్యను భూమి సెకండ్ విన్నర్ అని చెప్పేసి అనౌన్స్ చేస్తారు. ఇక థర్డ్ విన్నర్లో థర్డ్ కాంపిటీషన్ మాత్రం ఇక ఒకటే కాంపిటీషన్లో ఇద్దరు పేర్లు కావ్య ప్లస్ భూమి అని చెప్పిన తర్వాత సాధన టీం ఓడిపోతుంది. ఇక సాధన షాక్ అయిపోతుంది. ఇక్కడ మాత్రం ఇక నెక్స్ట్ కాంపిటీషన్ మళ్ళీ 21కి అని చెప్పేసి జూలైలో అని చెప్పేసి అనేసరికి ఇక కాంపిటీషన్ గెలిచిన తర్వాత భూమిని ఎత్తుకొని సంతోషంలో గిర్ర గిర్ర గగన్ తిరుగుతుండగా ఇక డేట్ ఫిక్స్ చేసిన తర్వాత భూమి గగన్ పెళ్ళి అదే రోజు, డాన్స్ విన్నర్ కాంపిటీషన్ అదే రోజు అని చెప్పేసి భూమి ఆలోచిస్తూ ఉంటుంది. ఇప్పుడు డాన్సా లేకపోతే నా జీవితమా అని చెప్పేసి ఆలోచిస్తుండగా ఇది కావాలని అపూర్వ ప్లాన్ చేసి ఆ తేదీకి పెట్టిస్తుంది. మరి భూమి ఇది ఎలా ఎదుర్కొని ఇక డ్యాన్స్ కాంపిటీషనా మరి మూడు ముళ్ళ బంధానికి ఏది విలువ ఇస్తుంది అనేది రివ్యూలో తెలుసుకో.